Hi friends, welcome to Punya's melodies and vlogs. నేను లేచిన వెంటనే చేసే ఫస్ట్ పని ఏంటి అంటే మా గార్డెన్ సైడ్ వెళ్ళి అలా ఆ ప్లేస్లో కూర్చొని మా గార్డెన్ని చూడటం నాకు చాలా ఇష్టం. అలా చూస్తూ ఉంటాను కాసేపు, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. యాక్చువల్గా మా హౌస్ నార్త్ ఫేసింగ్, మా గార్డెన్ వచ్చి ఈస్ట్ వైపు ఉంటుంది. అంటే ఇంటికి ఈస్ట్ వైపు డోర్ ఉంటుంది, దానికి గార్డెన్ అటాచ్డ్. సో ఆ గార్డెన్లోకి వెళ్ళి అలా కూర్చొని కాసేపు కూర్చున్నాక అప్పుడు గార్డెన్లోకి వెళ్ళి ఆ పిచ్చి మొక్కలు తీయటం, లేదంటే హార్వెస్ట్ ఉంటే ఏమైనా చేయటం. మార్నింగ్ ఈవినింగ్ కూడా నాకు చాలా అలా టైం పాస్ అవుతుంది, నాకు ఇష్టం కూడా. ఆ ప్లేస్లో ఉండి కూర్చోవటం అనేది నాకు ఇంకా ఇష్టం. చాలా రోజులైంది కదా గార్డెన్ పెట్టి. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్తో చూసుకుంటే ఈ ఇయర్ మ్యాంగోస్ అనేవి చాలా తక్కువగానే వచ్చాయి. మాకు కూడా సేమ్ టు సేమ్ మామిడి పూత అనేది బాగా తక్కువగానే వచ్చింది. ఏమీ లేవు అసలు, పూత రావటమే చాలా తక్కువ వచ్చింది. ఇంకా ఏమైందంటే ఈ మొన్న కాస్త ఎక్కువగా గాలులు అవి రావటం వలన ఆ ఉన్న పూత కూడా పడిపోయింది. అక్కడక్కడ మామిడికాయలు ఉన్నాయి. అవి కూడా ఏమవుతుందంటే రోజు మార్నింగ్ లేచి చూస్తే కనుక అవి రాలిపోతున్నాయి. చిన్నవి పెద్దవి అన్నీ కూడా రాలిపోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చెట్లకి ఏమీ పెద్దగా ఏమీ లేవు. చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ వాటరింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ ఒక్కొక్క ఇయర్ ఏంటంటే మ్యాంగోస్ చాలా ఎక్కువగానే వస్తుంటుంది. లాస్ట్ ఇయర్ మాకు బాగానే వచ్చాయి మ్యాంగోస్. ఈ ఇయర్ మాత్రం అసలు ఏమీ లేవు. ఆ ఉన్న కాస్త కూడా గాలులు ఇవి చాలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అవి పడిపోతున్నాయి. రోజు చూస్తుంటాము లేవగానే ఆ చెట్టు కింద పడి ఉంటున్నాయి. నేనేం చేస్తానంటే మామిడి సీజన్ స్టార్ట్ అయింది అంటే ఇంకా పప్పు మామిడికాయ, మామిడికాయ కాంబినేషన్లో ఏమి ఉన్నా వదలను అసలు, అవి కుక్ చేస్తూనే ఉంటాను, అంత ఇష్టము. కానీ ఈ ఇయర్ ఇవి బాగా తక్కువ వచ్చాయి. ఆ తక్కువలో కూడా ఇవేమీ నిలబడట్లేదు అసలు, పడిపోతున్నాయి మొత్తంగా. మీకు విషయం తెలుసా, లాస్ట్ ఇయర్ పెట్టిన మ్యాంగో పికెల్ ఇంకా ప్రెజెంట్ నా దగ్గర ఇంకా ఉంది. నేను ఇలా యూట్యూబ్ ఛానల్స్ అని ఇన్స్టాలో కానీ చూసి నేను పికిల్స్ పెడుతుంటాను. నాకు ఇష్టం, 4-5 ఇయర్స్గా పెడుతుంటున్నాను. స్వీట్ మ్యాంగో పికిల్ అయితే చాలా బాగా వస్తుంది. అది లాస్ట్ ఇయర్ పెట్టింది కూడా ఉంది. కానీ కారంది ఏమవుతుందంటే ఒక 3-4 మంత్స్ వరకు ఓకే బాగానే ఉంటుంది, తర్వాత మాత్రం మరి ఉండట్లేదు. ఏమో నాకు పెట్టడం రావట్లేదో ఏంటో నాకు తెలియట్లేదు, కానీ నా దగ్గర అయితే ఇంకా స్టోర్ ఉండట్లేదు కారంతో పెట్టిన ఆవకాయ అయితే మాత్రం. స్వీట్ మ్యాంగో పికిల్ అయితే మాత్రం చాలా టేస్ట్ బాగుంటుంది, స్టోర్ కూడా ఉంటుంది. మరి ఈ కారంతో చేసేది ఎందుకో మరి నా దగ్గర ఉండట్లేదు. చూడండి ఎలా పడిపోయినాయో, చాలా బాధ అనిపిస్తుంది ఇలా చూసినప్పుడు. మరి కొంచెం అంటే పెద్ద కాయలు పడిపోతున్నాయి, చిన్నవి కూడా పడిపోతున్నాయి.
యాక్చువల్గా ఈ మామిడి పూత స్టార్ట్ అయినప్పుడు, స్టార్ట్ అవ్వటానికి కొద్ది డేస్ ముందు ఈ మొక్కల చుట్టూ కొంచెం తవ్వించి వేప పిండి ఇవన్నీ వేస్తారు. యాక్చువల్గా అవి వేస్తే ఏంటంటే కొంచెం ఎక్కువగా మ్యాంగోస్ రావటం, అలాగే కొంచెం బలంగా ప్లాంట్ కూడా బలంగా ఉండటం ఇవన్నీ జరుగుతాయి. కానీ మేమేం చేయలేదండి ఈ ఇయర్ అయితే. నేను లాస్ట్ ఇయర్ చేసే పని ఏంటంటే కొంచెం కొమ్మలు ఎక్కువగా ఉన్నాయని నేనే కొట్టేశాను. సో అది కూడా ఒక ఇదై ఉండొచ్చు మేబీ. మొన్న నేను మీకు వీడియోలో చూపించాను కదా, సీడ్స్ మళ్ళీ కొత్తగా వేసామని. మాకు అప్పుడే చిక్కుడుకాయలు స్టార్ట్ అయిపోయినాయి. నిన్న ఏం చేశానంటే ఈ పాదులు ఎక్కడెక్కడైతే స్టార్ట్ అయ్యాయి, తీగలు స్టార్ట్ అయినాయో వాటికి నేను ఆ స్టిక్స్ అనేవి ఎక్కువే ఉన్నాయి. బీర పాదులు, చిక్కుడు పాదులు, ఆనప వేసాము. వాటికి నేను స్టిక్స్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. నిన్న చేశాను. స్టార్ట్ అయ్యి ఇంకా ఒక్కసారి స్టార్ట్ అయింది అంటే మాత్రం చాలా ఎక్కువగా వచ్చేస్తాయి. కాకరకాయలు చూడండి, చాలా ఎక్కువగానే వచ్చాయి. యాక్చువల్గా ప్లాంట్ అయితే అంత హెల్తీగా లేదు, కానీ కాకరకాయలు మాత్రం చాలా ఎక్కువగానే వచ్చాయి. అక్కడక్కడ పళ్ళు అయిపోయినాయి, ఎందుకంటే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎక్కువగానే వచ్చాయి కాకరకాయలు కూడా. యాక్చువల్గా ఏంటంటే సాయిల్ బాగుండాలి, వాటర్ ఫెసిలిటీ ఉంది అంటే మాత్రం కొన్ని కొన్ని మనకి వచ్చేస్తాయి, ఆ పంట అనేది వస్తుంది. అలాగే మనకి ఆ ప్లాంట్ చుట్టూ ఉన్న ఆ పిచ్చి మొక్కలు కానీ అలాంటివన్నీ తీసేయాలి. మేమైతే మరి కెమికల్స్ ఏమీ వాడము, ఓన్లీ వాటర్ మాత్రం ఇస్తాము. నేను రోజు ఈవినింగ్ వాటరింగ్ చేస్తుంటాను. సో బాగానే వస్తాయి. ఇక్కడ చూడండి మల్లె తోట ఉంటుంది, మల్లె మొక్కలు. ఇదేంటంటే గుబురుగా ఒక్క దగ్గర ఉంటుంది ఈ మల్లె ప్లాంట్ అనేది. ఫ్లవర్ కూడా అంత పెద్దగా రాదు, జస్ట్ మామూలుగా వస్తుంది. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కువగా వస్తాయి మల్లెలు కూడా. ఇవి కూడా ఏం చేయాలంటే మల్లె ప్లాంట్ ఎప్పుడైనా ఇవి సమ్మర్లో కదా మనకు మల్లెలు వస్తాయి, డిసెంబర్ జాన్యువరి ఆ టైంలో మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసేస్తే మళ్ళీ చాలా బలంగా వస్తుంది ప్లాంట్ కూడా. అప్పుడు మొగ్గలు ఎక్కువగా వస్తాయి. ఇది చూడండి, ఈ ప్లాంట్ వచ్చేసి మల్లె, కానీ చెట్టు ఇది పెద్దగా ఉంటుంది, పొడుగ్గా చెట్టు పెద్దగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ వచ్చి పెద్దగా ఉంటాయి, ఫ్లవర్స్ కూడా పెద్దగా, బొండు మల్లె అంటారు కదా అవి. యాక్చువల్గా నాకు ఫ్లవర్స్ తెంపి పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే మొక్కలకు ఉంటేనే ఇష్టం. మీకు చూపించాలని వీడియోలో కట్ చేస్తున్నాను, కానీ యాక్చువల్గా నేను కట్ చెయ్యను, నాకు నచ్చదు. మొక్కలకు ఉంటేనే ఇష్టం, దేవుడికి పెడతాము, ఆ ఉన్నవి ఉంటాయి, ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తాము, కానీ ఎక్కువగా తీయొద్దని చెప్తాను. కొంచెం తీసుకొని ఉన్నవి మొక్కలకే ఉంచేయమని చెప్తాను ఇచ్చినా కానీ. ఈ జామకాయలు కూడా నెక్స్ట్ పూత మళ్ళీ స్టార్ట్ అయింది, చెట్టు నిండా కాయలు ఉన్నాయి జామకాయలు కూడా. ఇవి వైట్ ఈ జామ కూడా తెల్ల జామ. ఆ పక్కనే మళ్ళీ బీరపాదులు ఎక్కడ ఖాళీ ఉంచలేదు. బీరపాదులు, చిక్కుడు పాదులు అన్నీ వేసేసాము. ఇక్కడ చూడండి, యాక్చువల్గా మనకి బంతిపూలు వింటర్లో వస్తాయి బంతిపూలు, కానీ ఇక్కడ మాత్రం వచ్చాయి చూడండి. ఇది ఏప్రిల్ కదా, అయినా బంతి చాలా హెల్దీగా ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్దగా వచ్చున్నాయి. నేను ముందు చెప్పాను కదా, సాయిల్ బాగుండాలి, వాటర్ మనము ఎక్కువగా ఇస్తే కనుక.